పిఠాపురం పాదగయ 10వ శక్తిపీఠం. ఇది కాకినాడకి సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. చూద్దాం రండి. ఇది లోపల కోనేరు. ఇక్కడ శివుని విగ్రహం ఉంది, నమస్కారం చేసుకోండి. ఇదంతా కోనేరు, చాలా నీట్గా ఉంది. కోనేటి మధ్యలో గయాసురుడి విగ్రహం, తన శరీరంపై యాగం చేస్తున్న ప్లేసు. ఇదంతా కోనేరు చుట్టుప్రక్కల చూడండి ఎంత నీట్గా ఉందో. స్నానాలు ఇక్కడ చేస్తారు భక్తులు. లోపల గుడి లోపల మండపం ఇది. ఎవరైనా పూజలు చేయించుకోవాలంటే ఇక్కడ చేయించుకుంటారు. లోపల ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ స్వామివారి పేరు కుక్కుటేశ్వర స్వామి, పురోహితికాదేవి పిలుస్తారు. ఇది 10వ శక్తిపీఠంగా పిలుస్తారు. ఇది అన్నదాన సత్రం. ఇది లోనికి వెళ్దాం రండి. భోజనాలు పెట్టేశారు. రైసు, పులిహోర, పచ్చడి, ఒక కర్రీ. భోజనాలు బాగానే ఉన్నాయి. ఎవరన్నా విరాళం ఇవ్వాలనుకుంటే ఈ లోనే స్వీకరిస్తారు. ఆ చివరన అదే ప్లేసు. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి.